నేనైతే ఇక్కడ కొద్దిగా వామాకులను అయితే తీసుకున్నాను. దగ్గు ఎక్కువగా ఉంది అనేవాళ్ళు ఇలాగా ఒక వామాకు అయితే తీసేసుకొని అందులో కొద్దిగా కల్లు ఉప్పుని ఈ విధంగా పెట్టేసుకొని గట్టిగా తినేయాలన్నమాట. దగ్గు అయితే చాలా వరకు క్లియర్ అవుతుందండి. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదండి, ఆ పిల్లలకైతే 2-3 వామాకులు తీసేసుకొని దంచేసుకొని వాటి నుండి రసం వస్తుంది కదండి, ఆ రసము కొద్దిగా తేనెని మిక్స్ చేసి పిల్లలకి తినిపించామనుకోండి, చాలా వరకు ఎంత దగ్గున్నా కూడా ఇట్టే క్లియర్ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ వామాకులతో కషాయం ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఒక గ్లాస్ వాటర్ని ఈ విధంగా ముందే మరిగించి పెట్టుకున్నానండి. ఇలా మరుగుతూ ఉన్న వాటర్లో మనం తీసుకున్న ఈ వామాకులను వేసేసుకొని ఒక్క గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాం కదండి, ఆ వాటర్ మనకి హాఫ్ గ్లాస్ వచ్చేంత వరకు మరిగించుకోవాలన్నమాట. ఈ ఆకుల వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. నోటి దుర్వాసన ఉన్న వాళ్ళు నమిలారనుకోండి, ఆ నోటి దుర్వాసన కూడా ఉండదన్నమాట. వాము గింజలు మన ఆరోగ్యానికి ఎంతైతే మేలు చేస్తాయో ఈ వాము ఆకులు కూడా అంతే మేలు చేస్తాయి. ఏవైనా మనకి చేతి మీద పురుగులు కుట్టాయి అనుకోండి, కందిరీగలు కానివ్వండి, వేరే ఏమైనా పురుగులు కుట్టినప్పుడు ఈ వామాకుల రసం మనం రాసుకున్నాం అనుకోండి, విషం బయటకు వచ్చేస్తుంది. అలాగే మనకి దొద్దులు రాకుండా ఉంటాయన్నమాట. కషాయం అంతా మనం ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసేసుకొని ఒక స్పూన్ దాకా తేనెనైతే మిక్స్ చేస్తున్నానండి. వాటర్ మనకి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తేనె మిక్స్ చేసుకొని వెంటనే తాగేయాలి. మీకు కడుపు నొప్పి ఉన్నా, కడుపుకు సంబంధించినవి ఏవైనా కూడా ఈ వామాకులు అద్భుతంగా పనిచేస్తాయి. మీరు డైరెక్ట్గా ఈ ఆకుల్ని నమిలి తినేసారనుకోండి, మీ కడుపుకు సంబంధించిన సమస్యలు ఏవైనా కూడా చాలా వరకు క్లియర్ అయిపోతాయి. ముఖ్యంగా జీర్ణక్రియ సక్రమంగా పనిచేసేలా చేస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.